నారాయణ గారికి చెప్పాను, 85 లక్షల మెట్రిక్ టన్నులు చెత్త రోడ్ల మీద ఉంది. 51 లక్షలు తీశారు. ఇంకా దగ్గర దగ్గర 35, 36 లక్షలు ఇంకా ఉంది. అక్టోబర్ 2వ తారీఖున ఎక్కడ కూడా చెత్త లేకుండా చేసే బాధ్యత నారాయణ గారు తీసుకుంటున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దాన్ని ఎందుకు తీయలేదంటే 6 నెలలు పడుతుందని మా నారాయణ గారు, మేము సర్వశక్తులు ఒడ్డుతున్నాం, ఈ సమస్య పడుతుందని. ఈరోజు మీరు చూస్తే ఇప్పుడు మొత్తం పార్క్ అంతా కూడా విధ్వంసం అయిపోయింది. ఇప్పుడే నారాయణ గారికి ఆదేశాలు ఇచ్చాను, 2 నెలలు 3 నెలల లోపల మళ్ళీ ఈ పార్కును అభివృద్ధి చేసి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా చేయమని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను.